Y S M news కి స్వాగతం. భారత్ గెలిచింది, స్టేడియం కుప్పకూలింది. టీ ట్వంటీ ప్రపంచ టోర్నమెంట్ లో భాగంగా బుధవారం జరిగిన టీ ట్వంటీ మ్యాచ్ లో USA టీంతో తలపడిన భారత్ ఉత్కంఠ పోరులో పంతొమ్మిదవ ఓవర్లోనే భారత్ USA నిలిపిన నూట పదకొండు రన్స్ నూక్ ఎనిమిది వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది. అయితే ఈ మ్యాచ్ ఇక్కడ మూడవది కావడంతో న్యూయార్క్ నగర ప్రజలు, క్రికెట్ మ్యాచ్ కు హాజరైన ప్రజలు అరుస్తూ, విజిల్స్ వేస్తూ శబ్ద కాలుష్యానికి కారకులవుతున్నారని అధికారులకు ఫిర్యాదు చేయడంతో ఈ స్టేడియాన్ని కుప్పకూల్చేయాలని నిర్ణయం తీసుకోవడంతో భారీ ప్రొక్లైన్స్ తో నేలమట్టం చేయనున్నారు. ఈ స్టేడియం నూక్ రెండు వందల నలభై కోట్లతో మూడు నెలల వ్యవధిలో నిర్మించడం విశేషం.